హలో అండి, welcome to our channel. నేను సండే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అదే అండి లాంగ్ వీడియో శారీస్ గురించి. సో దానికైతే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. అదంతా మీ సపోర్ట్ వల్లే మనకు ఆర్డర్స్ కూడా చాలా వరకు ప్లేస్ చేసేసాను. అవి పోస్ట్ ఆఫీస్లో పెట్టానండి. మీకు డైరెక్ట్ డోర్ డెలివరీ వస్తాయి. కొంచెం లేట్ అయినా కూడా కన్ఫామ్గా వస్తాయండి. ఎందుకంటే మనం పెట్టింది ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో కదా. సో కొంచెం టైం వెయిట్ చేయండి, మీకు కంపల్సరీ ఇంటికే వస్తాయి నేను పెట్టిన పార్సిల్స్ అన్నీ. సో కొంచెం వెయిట్ చేయండి అబ్బా. ఇక్కడ చూస్తున్నారు కదా శారీస్, ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయండి. ప్రీవియస్ పెట్టిన వాటికి వీటికి కూడా ఇంకా కొంచెం మనం క్లారిటీను ప్లస్ క్వాలిటీ పెంచాం శారీస్లో ప్లస్ వీడియోలో. జాగ్రత్తగా చూసుకోండి. మీకు అంటే బార్డర్ ఎలా ఉంది, అలాగే సెంటర్ బ్రోకెట్ ఎలా ఉంది, నెక్స్ట్ పళ్ళు కానీ మరి బ్లౌజ్ కానీ, ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా చూడండి. కొంచెం క్లారిటీలో పెట్టుకొని చూడండి, మీకు అర్థమవుతుంది శారీ ఎలా ఉందనేది. మనము ఈ శారీస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. అంటే మీకు మొబైల్లో షైనింగ్ అంత కనిపించట్లేదు, నేను అబ్జర్వ్ చేసా. మనం డైరెక్ట్గా చూసే వాటికి మొబైల్లో చూసే వాటికి చాలా తేడా ఉంటుందండి. ఇక్కడ మీకు లైట్గా కనిపిస్తుంది కదా షైనింగ్, ఇంతకు మించి ఉన్నాయండి ఇవి. ఇవి ఏమున్నా కూడా మనం డైరెక్ట్గా చూస్తే వచ్చే ఫీల్కి శారీలు మనం ఇక్కడ చూస్తున్నాం కదా మొబైల్లో, ఇలా చూసేదానికి చాలా డిఫరెంట్ ఉందండి. ఒక 70% మనం క్లారిటీ ఉంది, మిగతా 30% అయితే డైరెక్ట్గా చూస్తే అదే ఫీల్ చాలా వస్తుందండి. సో ఒకసారి చూడండి మీరు ప్యాటర్న్ కానీ బ్రోకెట్లు కానీ ఇవన్నీ కూడా లైట్ వెయిటేనండి. నేను పెట్టే ప్రతి శారీ కూడా లైట్ వెయిటే ఉంటుంది, అది మాత్రం మన దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ వెయిట్ అని శారీస్ ఉన్నాయనుకోండి, వెయిట్ అని నేను కరెక్ట్గా మెన్షన్ చేస్తాను, ఈ శారీ వెయిట్ ఉందండి సో చూసుకోండి అని చెప్తాను. మీరు దాంట్లో ఎటువంటి సందేహాలు అవసరం లేదండి. నేను పెట్టేటివన్నీ వెయిట్లెస్ శారీసే, ప్లస్ స్మూత్ ఉంటాయి శారీస్ కూడా. మీకు ఫినిషింగ్లోనే చూస్తున్నారు కదా, ఇంతకు మించి ఉంటాయండి స్మూత్. ఇంకా మీరు బై హ్యాండ్ టచ్ చేస్తే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మనకి కింద రైట్ సైడ్లో రెడ్ బటన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటను, ఆ రెడ్ బటన్ కొట్టిన తర్వాత బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏమైనా వీడియోస్ కానీ షార్ట్లు కానీ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి మొబైల్లో. సో మీరు కొంచెం అలర్ట్గా ఉండొచ్చు. ఈ లాంగ్ వీడియో పెట్టిన ముందే షార్ట్ వీడియో పెట్టాను కదా, దాంట్లోనే ఒక 2 or 3 శారీస్ని వాళ్ళు ఉంటారు కదా మనకు తెలిసిన ఫాలోవర్స్, వాళ్ళు అప్పుడే చెప్పేశారు, బుక్ చేసేసారు. సో మళ్ళీ మీరు లాంగ్ వీడియో వరకు వెయిట్ చేయకోకుండా నేను ఏది అప్డేట్ పెట్టినా కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే చెప్పాను కదా, శారీ ఒకసారి వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారంటే ఇంక మళ్ళీ నేను అదే శారీనే తేలేను, అదే శారీలో కలర్ తేయగలను. సో అందుకోసమనే మీకు పదే పదే చెప్తున్నాను, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, ప్లీజ్ అలర్ట్గా ఉండండి కొంచెం. అలాగే నెక్స్ట్ వచ్చి ఈ శారీ వీడియోస్కి రీచ్ బాగా వస్తుందండి. కానీ నా మెయిన్ ప్రయత్నం ఏమంటే నా మగ్గాల గురించి వీడియోలు తీయాలనేది నా మెయిన్ ప్రయత్నం.
చూస్తాను కంపల్సరీ. నేను దాని గురించే నాకు గట్టి నమ్మకం ఉందండి. కొంచెం మనకు చెప్పాలి మగ్గాల పరిస్థితి ఏంది, ప్లస్ మగ్గం నేసే చేనేతల పరిస్థితి ఏంది, అలాగే మగ్గంలో వచ్చే శారీస్ ఎలాంటివి, కొంచెం చాలా డీటెయిల్గా చెప్పాలని ఉందండి. ప్రతి పోగు అంటే మనకు మల్బరీ ఉంటుంది కదా, పట్టుగూళ్ళు అని చెప్పి, అక్కడి నుంచి నెక్స్ట్ శారీ మనకు బయటకు వచ్చి కస్టమర్ చేతికి వెళ్ళేంత వరకు ప్రతి పార్ట్ కూడా నాకు వీడియో షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనేది ఫస్ట్ నుంచి నా కోరిక. కానీ దాని తగ్గట్టుగా ఉండాలి కదా, అంటే మనకు ఫాలోయింగ్ ఉండాలి. అంటే ఫాలోయింగ్ అంటే మనకు తెలిసి ఉండాలి ప్రతి వాళ్ళు కూడా. అంటే మల్బరీ తయారు చేసేవాళ్ళు కానీ, లేదంటే పట్టు గూళ్ళు ఆడించే వాళ్ళు కానీ, నెక్స్ట్ దాన్ని గూళ్ళని పట్టుగా తయారు చేసేవాళ్ళు, ఇట్లా ఒక స్టెప్ బై స్టెప్ చాలా ఉన్నాయండి చెప్పుకుంటూ పోతే. అవన్నీ కూడా చెప్పడం కన్నా నేను వీడియోలో ప్రజెంటేషన్ చేయాలన్నది నా కోరిక. సో మీరు ఈ వీడియోస్తో పాటు అలాంటి నేను పెట్టే వీడియోస్ని కూడా కొంచెం మీరు చూసి నలుగురు షేర్ చేస్తే నెక్స్ట్ ఇలా చేసేవాళ్ళు కూడా చాలామంది బయటకు వస్తారండి. కేవలం ఏదో నేను ఒక్కడనే వీడియోస్ పెట్టాలనేది కాదు నా కోరిక. చెప్తున్నాను కదా, ఈ చేనేత రంగంలో ఉన్న వాళ్ళు ఓకే, మనం కూడా యూట్యూబ్లో చెప్తే మన మాటలు వినేవాళ్ళు ఉన్నారు, అలాగే మనల్ని కూడా కొంచెం ప్రోత్సహిస్తారు. ప్రతి వాళ్ళని కార్మికులు అంటారు కదా, అంటే కష్టాన్ని నమ్ముకునే ఉంటారు. వాళ్ళకి ఎక్కువ బయట నాలెడ్జ్ అస్సలు ఉండదు, కానీ వాళ్ళకి పని మీద చాలా ఉంటుందండి, నాణ్యత కానీ పట్టు కానీ. మేము కూడా వాటిని రీచ్ చేయలేము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు, మా నాన్న, మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు, అంటే మా తాత వాళ్ళు, ఇలా నైపుణ్యం అనేది వాళ్ళ సైడే చాలా ఉంటుంది. జస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అంటే మొబైల్స్ గురించి కానీ టెక్నాలజీ గురించి కానీ. సో వాళ్ళతో మనం పోలిక పడలేమండి నాణ్యత విషయంలో. అంటే కొంచెం ఉంటుంది కదా, మీకు ఐడియా ఉంటుంది, ఇంకా నేను అంతకుమించి చెప్పలేను. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మగ్గాల గురించి చెప్పాలనే అండి నా కోరిక. ట్రై చేస్తాను నిదానంగా, ఇప్పటికే కాదు, ఇంకా మనమేమి స్టార్టపే కదా, అది మీ సపోర్ట్ వల్ల అవుతుంది, అదైతే నాకు తెలుసు. అందుకోసమే అడుగుతున్నానండి. ఈ శారీ వీడియోస్ని చూడండి, నేను పెడతాను, ఇవి మీకోసం మాత్రమే అప్లోడ్ చేస్తున్నా. నెక్స్ట్ ఏమన్నా మగ్గం గురించి పెట్టినప్పుడు దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల ఇంకా నలుగురికి తెలుస్తుంది, ప్లస్ నలుగురు ఇంకా బయటకు వస్తారు మాలాంటి వాళ్ళు. మనం ఒక్కటే కాదు కదా చేనేత అంటే, చేనేత అనే కాదు, ఏ పరిశ్రమ అయినా కూడా ఒక్కరితోనే స్టార్ట్ అవుతుందండి. అది మనం ప్రోత్సహించే విధానంలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ చేనేత రంగం పరిస్థితి ఎట్లా ఉందంటే, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు, ఐడియా ఉందా మీకు సామెత? అలా ఉందండి. అంటే మగ్గాలు ఎక్కడికి పోవు, కానీ చేనేతలు ఉండరు. మీకు అర్థమవుతుందా? అంటే మగ్గం నేసే వాళ్ళు ఉండరు, కానీ మగ్గాలు ఉంటాయి. ఇంకెలా కుదురుతుంది చెప్పండి? ఇది అర్థం చేసుకోవాలంటే కొంచెం టైమే పడుతుంది మీకు. నేను జస్ట్ ఇండైరెక్ట్గా చెప్పాను అనమాట. సో అలా ఉందండి పరిస్థితి. కానీ ఏం చేస్తాము, మేము చేసే పని అయితే మేము విడిచిపెట్టలేము. ఈ పని కాకుండా మాకు ఇంకో పని రాదు. సో కష్టమో నష్టమో రోజుకి తిండి దొరికితే చాలని నేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి మా ధర్మవరంలో మాత్రం. కానీ బయటికి చెప్పుకోరు. వాళ్ళు ఏమున్నా ఆ ఒక్కరోజు గడిసి రేపటికి తిండి దొరికితే చాలు అనేటట్టున్నారు చాలామంది. అందరూ అని కాదు, చాలామంది అలాగే ఉన్నారు. అంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదండి పని చేసుకోవడానికి. నెక్స్ట్ పని చేసేంత ధైర్యం కూడా లేదు బయటికి వెళ్ళి. వాళ్ళు ఎప్పుడు 24 గంటలు కూడా, అంటే వాళ్ళంటే మేమే 24 గంటలు కూడా ఇంట్లో మగ్గమే నేస్తూ బయట నాలెడ్జ్ ఎక్కువ పెట్టుకోము. ఈవెన్ బ్యాంకుకి వెళ్ళాలన్నా కూడా ఎవరో తోడు తీసుకునే వెళ్తారు, అంటే మా పెద్దవాళ్ళు. సో అంతగా మేము ఓన్లీ మగ్గాన్నే నమ్ముకున్నాము. అలాంటిది ఇప్పుడు ఈ విధ విధమైన డ్రెస్సులు వచ్చాయి కదా, ఈ డ్రెస్సుల వల్ల శారీస్ కొనే వాళ్ళు తక్కువైపోయారు. ఆ కొన్నా కూడా ఇంకా చాలా తక్కువగా అడుగుతున్నారు. ఈ శారీస్ తయారు చేయడం అంటే అంత ఈజీ అయితే కాదండి. నేను చెప్తా కదా వీడియోస్లో, నేను జస్ట్ మీకు చిన్న చిన్న షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నా. ఆ షార్ట్ ఒక్క నిమిషం షార్ట్ వీడియోకి దాన్ని వెనక చాలా ప్రయత్నమే చేసింటా, అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ అనమాట. అంటే పోగులు ఏం లేకోకుండా క్లీన్గా చేసుకొని చాలా చేసింటా. అవన్నీ మీకు పూర్తిగా చూపించలేను. సో అంత ఈజీగా అయితే మనకి చీరలు తయారవ్వండి. ఆ పోగులు చూసి చూసి కూడా మా వాళ్ళ అంటే మా చేనేతలకి ఖచ్చితంగా కళ్ళ ఇష్యూస్ వస్తాయి. ప్లస్ వంగి వంగి నడుములో ఇష్యూ వస్తుంది ఒకానొక ఏజ్లో. అలాగే మోకాళ్ళు ఖచ్చితంగా అండి, ఇది మాత్రం మోకాళ్ళ నొప్పులు వెంటనే త్వరగా వస్తాయి. ఇలా చిన్నవే కాదండి, ఎనీ టైం మగ్గంలోనే ఉండడం వల్ల అది కూడా ఇష్యూనే అండి. ఎప్పుడు నిలబడే ఉండాలి మగ్గం గుంతలో. సో ఇలా చాలా చాలానే ఉంటాయి. జస్ట్ వినండి అబ్బా, దీంట్లో ఏం నేనేమి ఎక్కించట్లేదు మా వాళ్ళని. సో మా బాధలు చెప్తున్నా, అంతకుమించి అయితే ఏం లేదండి. ఎందుకంటే మీకు శారీస్ చూస్తూ వింటున్నారని నేను ఇలా చేశాను. మ్యూజిక్ పెట్టైనా పెట్టచ్చు మీకు, కానీ వద్దు, మ్యూజిక్ పెట్టేది అంతా కామను. చూద్దాం మనం ఎట్లా వీళ్ళైతే వీడియోస్లో శారీస్ చూస్తారు అక్క వాళ్ళు కానీ ఎవరైనా. సో మనం చెప్పే విధానంలో కొంచెం చూద్దామని చెప్పి ట్రై చేశా. మీకు ఒకవేళ నచ్చకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ నుంచి మ్యూజిక్ అప్లోడ్ చేసి మీకు శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏదో చెప్పాలని ఉంది చెప్తున్నా, అంతకుమించి అయితే ఏం పెట్టుకోకండి. బేసిక్గా నేనైతే ఇంతగా మాట్లాడనండి, అది నా గురించి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఏదో వీడియోస్లో బ్యాక్ సైడ్ కాబట్టి ఎవరి దగ్గర ఉండను కాబట్టి మాట్లాడేస్తున్నా. తర్వాత కూడా నా వీడియోస్ నేను కూడా వినను, ఎందుకంటే నా వాయిస్ అంటే నాకే ఎందుకో కొంచెం మళ్ళీ అప్సెట్ అవుతా, అందుకోసం నేనే విన్ను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.